ఉండదు
అప్పటి నుంచి మొత్తం వీడియోగ్రాఫర్ని అవుతానా నేను మరి?
చిత్త కార్యక్రమం నడుతాను నువ్వు పక్క పడి చూస్తావా పెళ్లి చేసేదాకా పెళ్లికే పిల్లకే చూడద్దు రైట్ రైట్ రా.
మొత్తం చూసిన. అవును ఇది చూడవు ఇలా వీడియో కరెక్ట్ లేదా?
గోపాల బాలుడే మా పాలి
ఒకసారి నన్ను ఫ్రిడ్జ్ నీళ్ళు అందుకపోండి ఫ్రిడ్జ్లో నీళ్ళు అందుకపోండి ఎండ తీద్దాం
పో
గోపాల బాలుడే మా పాలి దేవుడు అలనాడుకు చేలుని దయతోడ నేలినాడు అలనాడుకు చేలుని దయతోడ నేలినాడు మరి నేడు మమ్ముల గావా మా ఇంట వెలసినాడు.
ఎండ పోతాంది తీస్తాను తీస్తాను
ఇంకా తిరగండి. ఆగు,
ఏమే స్వామి పోవు
ఎండ పోతాంది ఎండ తీసేస్తుందంటే వేస్తా ఎండ ఎండ తీసేస్తా మీరు అచ్చేదాకా దింపు
ఈ ఒక గోపికతోటి ఫోటో తీ, చిలకంగా
సూపర్ పడ్డది ఆ చేతితో ఉన్నది అక్కడ మంచిగా తీసిన హైలైట్ చేసి
బాబాయ్ మీరు
ఇగో ఇప్పుడు ఒరిజినల్ ఎన్ని వెళ్తాను
అది ఇంకా దాన్ని ఏం చేసుడు ఆ.
ఇప్పుడు అసలు అది
దీన్ని నీళ్ళలో వేస్తే నీళ్ళు వెళ్తుంది
నీళ్ళల్లా మళ్ళీ పోసి దింపితే వీళ్ళు ఇష్టం వచ్చినప్పుడు
వేడి నీళ్ళ వేస్తే
వేడి నీళ్ళ చల్లటి నీళ్ళ
చల్లటి నీళ్ళ మొదలు
చల్లటి నీళ్ళు పోయాలి.
వేడి నీళ్ళు వేస్తే కరిగిపోతుంది
వేడి నీళ్ళు పోయాలి తింపంగా ఎండ తీసేటప్పుడు మళ్ళీ చల్లటి నీళ్ళు పోయాలి.
కథం మళ్ళా కరిగిపోవడేనా?
చల్లటి నీళ్ళు పోతే ఒక పది నిమిషాలు ఆగు పోతుంది అట్టిగా వేస్ట్.
నువ్వు సరిగా ఆపు కాదు పోదు
చిల్లు అయితే లేచిపోతుంది ఎండ
ఇదంతా సన్బెట్ కడగాలి అయితే అక్కడికి వెళ్ళి కడగాలి.
ఆ, ఇలా పోతే ఇంకా చల్లటి నీళ్ళు పోతే
సాయంత్రం దాకా వస్తాను మర్చిపోతాడు రైట్
ఉమ్, స్టార్ట్ చేయండి
రా బాబా ఇట్రా నువ్వు మామ ఇట్రా
బాబాయ్ మీరు పోండి అటు సైడ్
ఉంది.
ఇటు ఇటు ఇటు.
అక్కడ నిల్చోండి అగో
ఎక్కరా నేను దింపిన కాదురా
కొంచెం చాలు చాలు.
ప్రసాదం ఆ, పోయన్నా
చాలన్నయ్యా
మన సతీష్ మనవాడు అంతే గల్లు గల్లున గంతిడి రారా నందకుమార్
ఆగాలే చల్లసారి చేయద్దు అది.
వీడియో తీసిన ఫోటో
గంటిడి రారా నందకుమార
జగదేక మోహనాకార గోపకుమార
గోపకిశోర జగదేక మోహనాకార గోపకిశోర
మురుగిళ్ళకేలబోయిదివో అల్లరివాడా
కిందికి తీస్తే మీరు రావట్లేదు
చాకుండే కదా
పొరుగిల్లకేలబోయిదివో అల్లరివాడా పరబామలిల్ల పాలు పెరుగు వన్నెల రేడా పరబామలిల్ల పాలు
పరమామలిల్ల పాలు
ఇక్కడ చాకుండే కదే
పెరుగు వన్నెల రేడా
గల్లున గంతిడి రారా
నందకుమార.
స్వామి పట్టండి పట్టుకో పట్టుకో
అయ్యగారు హలో అయ్యగారు మీరు ఒకసారి రండి.
రమేశన్న.
రా, అమ్మరా
అగా మీ మీ మీరిద్దరు ఫ్రెండ్స్ పట్టుకోండి ఒకసారి
ఆ, రా ఇర్రా
మీ ఫ్రెండ్స్
ఇగు ఆ, పాట
ఉమ్.
గల్లు గల్లున గంతిడి రారా నందకుమార గల్లు గల్లున గంతిడి రారా నందకుమార జగదేక
కుమార
ఆహానా.
మోహనాకార గోపకిశోర జగదేక
గోపకిశోర జగదేక మోహనాకార గోపకిశోర
మీరు కూడా పట్టండి
మురుగిల్లకేలబోయిదివో అల్లరివాడా మురుగిల్లకేలబోయిదివో
అరే పోసుకో అరే
అల్ల పడాలి అది అల్లవో మెల్లగా అల్లవో.
అల్లరివాడా ఇల్ల బాలు పెరుగు
ఆ కుండ కూడా వస్తుంది
రమేష్
వన్నెల పరబామలిల్ల బాలు పెరుగు వన్నెల రేడా
మీరే అడ్డం వస్తున్నారు బాబు.
గల్లున గంటిరి రారా నందకుమార గల్లున గంటిరి రారా నందకుమార జగదేక మోహనాకార గోపకిశోర
ఇలా పోయాక ఉండండి ఎన్న ఎన్న పోతా నువ్వు పోయానా
జగ
జగదేక మోహనాకార గోపకిశోర.
మీరు కూడా పోకపోయినరు
గోవిందా గోవిందా.
నేను అనేది ఏంటంటే తీసుకుంటా తీసుకుంటా దాన్ని మూత ఇలానే పెట్టాలి అది చిలుకుతుంది
వీడియో
జర జర జర
వీడియో అది దాన్ని
ఓకే.
అమ్మగారు
ఆ దాన్ని ఏమంటారు కొరియోగ్రాఫర్ ఏదో అంటారు అటు ఇటు కాదు మెల్ల ఫోటో అది
ఫోటోగ్రాఫ్
ఫోటోగ్రాఫ్.
ఇట్లా పెట్టి పెట్టుకుంటే అందులోకే పోవాలి ఆ, అది- అది చిలి
ఇట్లా అని ఇట్లానా ఓ
నా జర జర
చిలికేది కూడా పడుతుంది అలా. అట్లా ఆ, లోపలికి పో, దగ్గర పో, దగ్గర పో, దగ్గర పో,
ఓకే
అయ్యారు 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 ఒకసారి
ఇంకా దగ్గర పో, ఇక్కడ పెట్టి మూతి ఇక్కడికి రా మరి రాయగారు
అయ్యగారు మీరిద్దరే మీరిద్దరే పట్టు- ఉండండి అమ్మ చెరుకుతాను మీరు పక్కకు ఉండాలి అంతే ఫోటో అట్లా ఆ, అమ్మ చిలికేది మీ అయ్యగారు పక్కకున్న ఫోటో అయ్యగారు చె- వెన్న అయిందా లేదా అని తొంగి చూస్తాడు అన్నట్టు అసలు
ఆ.
మళ్ళీ ఒకసారి పట్టండి మళ్ళీ కూడా తీసుకో మళ్ళీ ఒకసారి పట్టండి మళ్ళీ పచ్చిగా
అయ్యో స్వామి ఇగో ఇది తీయండి నేను అమ్మగారి పక్కకి వెళ్తా.
ఆ, ఒక్కసారి ఆగు, నేను తీస్తాను నేను వీడియో తీస్తాను మంచిగా
పాట పాడాలి పాట పాడాలి పాట పాడాలి
ఆ వీడియోది అయ్యగారిది
కొంచెం వెనక్కి పోతే ఇది కూడా పడుతుంది. కొంచెం వెనక్కి జరిగితే.
పాట పాట పాడాలి.
ఆ.
ముత్యాల పందిరిలో రతనాల వాన కురిసే ముత్యాల పందిరిలో రత్నాల వాన కురిసే రత్నాల వాన కురిసే పగడాల బావి నిండే రత్నాల వాన కురిసే
రతనాల వాన కురిసే రతనాల వాన కురిసే పగడాల బావి నిండే
ముత్యాల పందిరిలో రత్నాల వాన కురిసే ముత్యాల పందిరిలో రత్నాల వాన కురిసే రత్నాల వాన కురిసే పగడాల బావి నిండే
ఇలా వీడియో ఇదే రత్నాల వాన కురిసే రత్నాల వాన కురిసే పగడాల బావి నిండే గోవిందుడేలరాడే గోపాలుడేలరాడే గోవిందుడేలరాడే గోపాలుడేలరాడే
గోవిందుడే నా స్వామి ఏలరాడే గోస్వామి ఏలరడే నా స్వామి ఏలరడే నా
ముత్యాల పందిరిలో రత్నాల వాన కురిసే
రత్నాల వాన కురిసే పగడాల బావి
రత్నాల వాన కురిసే పగడాల బావి నిండే గోవిందుడేలరాడే గోపాలుడేలరాడే
నా తండ్రి ఏలరడే.
నా స్వామి ఏలరాడే నా తండ్రి ఏలరాడే.